సిద్దిపేట జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రేరణ-శిక్షణ తరగతులు కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గరిమా అగర్వాల్ రాబోయే పరీక్షలను ఉద్దేశించి విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరి జీవితంలో 10వ తరగతి చాలా కీలకమైందని వ్యాఖ్యానించారు. అందరూ బాగా చదివి 100% మార్కులతో 100% ఉత్తీర్ణత సాధించాలని విద్యార్థుల్లో చైతన్యం నింపారు. గత సంవత్సర ప్రశ్న పత్రాలు అందుబాటులో ఉన్నాయని వాటిని తీసుకుని సాధన చేయాలని సూచించారు. తద్వారా పరీక్షల్లో సమయపాలన అర్థం అవుతుందని, ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంటుందని విద్యార్థులకు సలహా ఇచ్చారు. ఈ సందర్భంగా తన పాఠశాల రోజులను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా డీఈఓ శ్రీనివాసరెడ్డి, బీసీ అభివృద్ధి అధికారి సరోజ తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన జిల్లాలో ఉన్న 18 బీసీ హాస్టల్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్, 10th క్లాస్లో చదివిన 180+ స్టూడెంట్స్కి ఇక్కడ ప్రత్యేకంగా one full day orientation program పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రత్యేకంగా ఆల్ 6 సబ్జెక్ట్స్కి ఎక్స్పర్ట్ ద్వారా 1 అవర్ ఓరియంటేషన్ సెషన్ ఇవ్వడం జరిగింది. ఏమేం టాపిక్స్ 10th class board కొరకు ఇంపార్టెంట్ ఉన్నాయి, ఎట్లా ప్రాక్టీస్ సెషన్ చేయాలి. మన గవర్నమెంట్ ద్వారా ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ప్రతి గవర్నమెంట్ స్కూల్లో 2 అడిషనల్ క్లాసెస్ కూడా చేస్తున్నాము, మార్నింగ్ అండ్ ఈవినింగ్లో. అండ్ ఇదే ఆధారంలో ఇవాళ ప్రత్యేకంగా ఫర్ this department స్టూడెంట్స్కి motivation speech, study material and other guidance material like previous question papers కూడా ఇవ్వడం జరిగింది.